ఘన ఘన సుందరా కరుణారస మందిరా, ఘన ఘన సుందరా కరుణారస మందిరా, అది పిలుపో మేలు కొలుపో.
Hello guys, welcome back to my channel Simply Charishma. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే శ్రావణ మాసంలో 6th day మనం ఏం ప్రసాదం చేసుకున్నాము అనేది. పాలతో చేసుకున్న భక్షాలు అయితే ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా పెట్టాము. మేమైతే పాల బక్షాలు అంటాము, కొద్ది సైడ్స్ కొంతమంది పాల పూరీలను కూడా అంటారు గైస్. ముందుగా ఒక జార్లోకి కొద్దిగా కొబ్బెర, కొన్ని జీడిపప్పులు, కొన్ని బాదం పప్పులు, కొన్ని ఏవైనా ఇత్తనాలు వేసుకొని, ఫ్రూట్స్ విత్తనాలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒక రౌండ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక 4-5 ఇలాచీలు, కొద్దిగా పచ్చకర్పూరం వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన కొన్ని నీళ్లు పెట్టుకొని అవి గోరువెచ్చగా మరిగించుకోవాలి. గోరువెచ్చగా అయిన తర్వాత ఆ నీళ్లు ఇందులోకి పోసుకొని మళ్ళీ పేస్ట్ లాగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి కొంచెం పేస్ట్ కాకపోయినా ఏం కాదు, చాలా టేస్ట్ వస్తుంది. ఇలా గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత అదే గిన్నెలోకి మళ్ళీ పాలు తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని మనం ఎంత స్వీట్ అయితే తినగలుగుతామో అంత చక్కెర వేసుకొని మరిగించుకోవాలి. అవి మరుగుతున్నప్పుడే మనం అందులోకి మనకి ఇష్టం ఉంటే కొద్దిగా కుంకుమ పువ్వు యాడ్ చేసుకోవచ్చు గైస్. చాలా టేస్ట్ ఉంటుంది కదా కుంకుమ పువ్వు వేసుకుంటే. సో మేము వేసుకున్నాము. ఇలా పాలు మరిగేంత వరకు మనమైతే పూరి రెడీ చేసుకుందాము. మీరు రెగ్యులర్గా పూరీలు ఎలా చేస్తారో పిండి సాఫ్ట్గా తడుపుకొని ఏ సైజులో అయితే చేసుకుంటారో అదే సైజులో పూరి చేసుకొని కాల్చుకోవాలి. ప్రసాదం అయితే చాలా టేస్టీగా కుదిరింది గైస్. నేను కూడా ఈరోజు ఫస్ట్ టైం తిన్నాను, ఇంతవరకు ఎప్పుడు తినలేదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ప్రసాదం. అమ్మవారికి ఏ ప్రసాదం పెట్టినా మంచిగా కుదురుతుంది. ఇప్పుడు ఆ మరుగుతున్న పాలల్లో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అండ్ కొబ్బరిని ఇందులోకి వేసుకొని ఒక 2 to 3 minutes మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంకా తర్వాత పూరీలు కాల్చుకొని ఆ పూరీలు ఒక ప్లేట్లోకి తీసుకొని ఆ పూరీల పైన ఇలా ఈ పాలు పోసుకుంటే మన ప్రసాదం అయితే రెడీ అయిపోయింది గైస్. ఇంకా అమ్మవారికి పెట్టి మనమే తినేస్తాం కదా. చాలా అంటే చాలా బాగా కుదిరింది ప్రసాదము. మీరు కూడా అమ్మవారికి ఇలా చేసి పెట్టాలి అంటే ఈ రెసిపీ ట్రై చేసి ఫ్రైడే ఏ రోజు నచ్చితే మీకు ఆ రోజు పెట్టేసేయండి గైస్.
మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి.
ఇది గైస్ ఈరోజు రెసిపీ, ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే don't forget to like, share and subscribe to Simply Charishma. ఇంకొక మంచి ప్రసాదంతో మీ ముందుకు వస్తాను.